ఇద్దరు కిరణాలు చూడమ్మ, అద్దాల ముద్దు కాబట్టి శివలింగం చూడమమ్మా. రామ రామ సీతారామ రామ రామ ఇద్దరు పిల్లగా రామ అడవులో ఉన్నది చక్రవర్తి రాజు కత్తిరి కాడి కత్తి అంతవరకు కంటమాలు కూడా ఉంటే కాకిని తీసుకొచ్చి కంటమాలు కూడా కంటమాలు కూడా
కంటవాళ్ళు కూడా కాకిని పెట్టిండు.
కాకిని
పొద్దు పొద్దున లేచి తల్లి చేత మాత్రం స్నానం చేసి అన్నభోజనాలు సత్కరించి అవ్వా నేను కచేరికి పోయేస్తానని తల్లి కాలు మొక్కి తండ్రి కాలు మొక్కి రాజ్యం వేడికి బయలుదేరిన రాజు చక్రవర్తి తన బయలు వెళ్ళినాడు. ఏడవతా ఉన్నాడమ్మా చంద్రబాబయ్య. రాజు ముందు ప్రయాణిక రాజు ముందు ప్రయాణిక వచ్చి రాజు ఎప్పుడు కుంచెల కొలువు తీరిందో కుంచెల కొలువు తీరిండు చక్రవర్తి రాజు. రాజులకు వచ్చిన ప్రజలు మాత్రం రాజును చూస్తారు. ఇటు ఒకసారి కొంచెం కూర్చొని తల రాజు మాత్రం ప్రజలు చూడపోతే ఆ కంటె గోడ మీద ఉన్నది కాకి కాకి కళ్ళల్లో ఉన్న సూర్యుని కిరణాలతోటి నిలిపిల్లా చెక్కు చెక్కన మినగొట్టారు. కళ్ళల్లో చూడమ్మ రామ రామ. చెక్కు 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 మెరుస్తుంటే రాజు కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఏంటిరా అది, ఏంటిరా ఏంటిరా అది చూడు,
ఎటు కళ్ళు
ఏంటిరా?
ఏంటిరా నీ
కళ్ళు కళ్ళు
కన్ను కన్ను
కూడా వారి ఇట్లా చేతులు అడ్డం పెట్టుకుని జరా అది ఆశ చూడు.
కనబడతారా చక్కగా మాకు కూడా. ఓ
అది కాకే.
అది కాకి కాకి.
వారి ఆ గోడ వీణ ఆలింది కాకి.
కంటమాలు కూడా ఇలా కాకున్నదా?
మరి ఏంద్రా కళ్ళల్లో ఉన్న మాత్రం కనుక లైట్ బాక్సులు ఎట్లా మనకు కళ్ళల్లో పడతానయో ఆ కాకి కళ్ళల్లో ఉన్న సీసం గోళీలు సూర్యుని కిరణాలు నిలిపింది. ఆ కిరణాలు ఈ రాజు చక్రవర్తి రాజు కళ్ళల్లో పడితే కళ్ళు మూసుకుపోతాను. బిడ్డ వాటిని లేపరా దాన్ని.
నీ ఎవరు రౌతాను కూడా పుచ్చుకుంటే కాకి రెండు గుడ్డు వాళ్ళకి సావాలి. ఆ కళ్ళు మా కళ్ళు ఏ గుడ్డు ఇంత పొద్దున మా కళ్ళను అరే దాన్ని లేపురా.
ఏ గుడ్డురా? రావణ రావణ రావణ.
కాకి రాకాల దాన్ని రెండు గుడ్డు వాళ్ళు సావాలి.
వారి వారి కింద కాలు కొడతారా లేకపోతే ముక్కు కొడతారా కళ్ళు కొడతారా?
లేదు బరాబర్ గుడ్ల కొట్టులే.
కనుగుట్ల కనుగుట్ల కొట్టుడియా.
అయ్యా కళ్ళల్లా కొట్టవాడి మరి రౌతు చేత పట్టినారు.
లేరా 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 లేరా
లే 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 లే
ఓ అయ్యా దానికి పానం
లే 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 లే
మళ్ళీ తాత కొట్టే, మళ్ళీ తాత కొట్టే.
లే లే లే.
దానికి పానం లేదయ్యా, పానం లేదు కాకి.
అరే కాకి కాకి ప్రాణం లేదు మరి మరి దాన్ని అది ప్రాణం లేని
లేదు లేదు.
ఆ చిన్న పెట్టు, చిన్న సౌండ్ పెట్టు.
వాళ్ళు మైక్ కిందనే కూర్చున్నారు.
లే లే
బిడ్డ.
అయ్యా అయ్యా
మరి అది బొమ్మలు చేసి ఆడబెట్టిండు. మరి అలాంటి మాత్రం అటువంటి కనుక బొమ్మలు ఎవరు చేస్తారా?
వడ్లు కమ్మరోళ్ళు అయితేనే అలాంటి పని చేయగలుగుతారా వాళ్ళు?
ఓహో, వడ్ల కమ్మరోళ్ళకైతేనే పని రాగలుగుద్ది. మరి అటువంటి కనుక నేమి చక్కని కట్టెను వంకర చేస్తారు, వంకరున్న కట్టెను చక్కగా చేస్తారు. వడ్లు అయినా తలుచుకుంటే
హలో అత్తారియ, ఇంకా కొంచెం పెట్టన్నా.
మరి ఇలాంటి బొమ్మలు చెక్కగలుగుతారు. ఇలాంటి మాత్రం విచిత్రమైన మాత్రం అటువంటి కనుక నెమలుడు కాకులు ఇటువంటి చిలుకల చిత్ర చిత్రమైన మాత్రం అటువంటి కనుక పటాలు బొమ్మలు తీస్తారు.
అవును,
బిడ్డ మా రాజు మాత్రం అటువంటి రమ్మన్నాడు తీసుకురా మరి.
అట్టకొమ్మల వాడబోయి అన్నా మరి ఏనాడు కనుక అయ్యా నువ్వు ఇప్పుడు రా, మళ్ళా అట్టబొచ్చావు.
అది
మరి అప్పుడు కనుక నేను చూడవమ్మా రాజు కింద ఉన్న ధన మంత్రులు చూడు. అట్ల కమరల్లో ఇక్కడ అట్ల కమరలు ఎందుకు పోతు? మరో నువ్వు నొక్కు నొక్కుని పోయి దాని దాకా పోయి
అప్పుడా అప్పుడా ఎడగ మనిషి లేదే.
మరి ధన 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 అంట చూడు. ఓరి నందనందన ముకుంద మాధవ ఇంద్ర విశాఖ నాంపల్లి అనంతాధికారి ఎవలవాడ పూల బంతి. ధనవంత కనుక ధనవంతుడు రాను రాను ఏడికి వస్త ఉన్నదేవి. అట్ల కమ్మారి వాడకైతేని వాళ్ళు రానే వస్తా ఉన్నది.
నారదుడు చక్రవర్తి రాజు కింద ఉన్న ధనమంత్రి వడ్ల కమరాల్లో వాళ్ళకి ఎప్పుడు వచ్చిండా?
అన్ని వడ్డోళ్ళు ఇళ్ళ ఇక పిలువరా.
ఉన్నారా చేత చేతమ్మా
ఓ
ఉన్నారా ఇంట్లోనే?
ఏమండి రావా లంజ కొడుక
ఓ కమ్మరి శివలింగు
అట్లా
ఉన్నావా?
ఉన్నాడయో ఉన్నాడయో.
దా దా దా.
జరా పని పడ్డది రాజా, మీరు ఇంట్లోకి వెళ్ళి ఉన్నావా చేసమ్మా? ఏ రాలి ఏ రాలి.
ఇప్పుడే తానం చేసిన బాడుకా ఉరికి రమ్మంటాను ఏమిరా?
బట్ట కట్టుకో అటు.
ఇట్లనే చేసిన నల్లజ కొడుక.
నీ రమ్మని అట్టేస్తావు, నువ్వు చదువుకొని రా. చదువుకొని బట్టలు తీసుకొని రా.
మనం స్నానం చేసి వాళ్ళకే రావాలి. మరి అడ్డెత్తున్నా మనకెరకనా? ఓ అమ్మ రావు.
ఓంగా రాంగ అరాటం అవుతుంది.
రామదేవుడు.
అయ్యో దేవుడా, ఏ మాని కలిగి ఏ దబ్బాయ పొల్లారా చెప్పు. అయ్యో కన్ను కొట్టకుండా చూస్తాను మనిషిని. ఏమన్నా రాజా కొడుక, ఏమన్నా రాజా కొడుకు, దున్నపోతు దున్నపోతా ఉంది, లోడేసిన డారు నట్టున్నావు రాజా కొడుకు.
మీరు ఏమిటోళ్ళవా?
ఏం తిన్నావు ఈ చెత్త కాలిపోయి చెత్త ప
మీరు ఏమిటోళ్ళు? జిమ్ము మీరు ఏమిటోళ్ళు?
మేమా మేము అట్లోళ్ళం.
వడ్లోళ్ళు. ఏం పేరు నీ పేరు?
నా పేరు అట్ట లచ్చమ్మ అంటారు.
లచ్చమ్మ. మీ ఆయన ఉన్నాడా?
మా ఆయన ఉన్నాడు.
ఏం పేరు?
మా ఆయన పేరు అట్ల మల్లా అంటారు.
బ్రహ్మచారి బ్రహ్మచారి.
ఆ బ్రహ్మచారి
బ్రహ్మచారి. మీరు కులాల వడ్లోళ్ళు.
అంటే కనబడతలేదా నీకు?
గోటాసి పెట్టుంటారా మీరు? వడ్లోళ్ళు నాకు ఎరకనా?
మా ఇంటి ముంగట ఏముంటది?
బాడిచేలు
కొలువు ఉంటుంది, బార్చెలు ఉంటాయి. అట్ల కమరల ఇంటి కూడా కొలువులు ఉంటాయి, బార్చెలు ఉంటాయి, మొద్దులు ఉంటాయి.
పలుపు తనొక్క మాటలమ్మా. కాకిని చేసి ఎవరో చక్రవర్తి రాజు కూకున్న కంఠమాలు కూడా నిలబెట్టిందట. ఆ కాకిని ఎవరు చేసిండు?
మేము చేసినాం, మేమే మా ఆయన చేసి మా ఆయన నేను ఇద్దరం కలిసి చేసినాం.
మీరే, మీ ఆయనే, ఇద్దరు కలిసి. కానీ ఒక్క మాట, కాకిని చేస్తే ముద్దుకున్న కాకిని చేసిన వాళ్ళు చక్రవర్తి రాజు కత్తిరికాడికి వచ్చి ఆ కాకిని చేసిన వాళ్ళకు చక్రవర్తి రాజు గుమ్మడికి అంత బంగారం ఇస్తున్నాడు. నీ మొగని తీసుకోరా.
నీ పాంచని గుమ్మడికాయ అంత బంగారం అంటే గుమ్మడికాయ గింతుంటది, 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 గంతిస్తుంది కావచ్చు.
ఎవరే అట్టి తిట్టి ఎవరు వాళ్ళు?
మరి మేమేం చేసినామని నేనంటే గుమ్మడికాంత బంగారం గుమ్మడికాంత బంగారం ఇస్తాను వాడాలి.
అన్యాయం పాడైపోయినా అని
అందుకే ఈ రాజ కొడుకు నేను నేలానంటే మా ఇద్దరు పోతుంది.
అంతే
అందుకని రాజ కొడుకు గుండు కత్త రావడానికి రెండు కాలు పట్టి గుండు కట్టి నింటాం.
చేద్దామన్నా మనమే చేద్దామన్నా అట్లా చేసినామా మనం చేసినామా
మరే చేసినామన్నారు. లంజ కొడుకు నిన్ను చేసుకున్నదండి. ఓ గుడి ఎత్తు బంగారం
అంటే మన ఏదో పొట్టి పొట్టి రెండు పొట్టి చెప్పి
లంజ కొడుకు మంజ కొడుకు రెండు రెండు ఉంటే నాకు ఒక్కటే పెడితే
ఏంటి పుట్టి ఒక్కటే కట్టాను కట్టాను
మంది అందరికీ అమ్మగారితో పుట్టే అయ్యగారితో పుట్టి
ఓవాడు మెల్లవాడు తుప్పిరాని వాడు మూతి మీద పడతాను. ఏం కాలం ఏ కాలం
ఓ ఎంతమంది అనుకుంటున్నావా మేమే చేసినామన్నా
మనం చేద్దాం.
అని సనాతనం అట్లా చూడు.
మరి ఎవరి
మరి ఏనాడు కనుక భర్తను తీసుకున్నది. భర్త బ్రహ్మచారిని తీసుకొని ఏనాడు కనుక ధనాదన వంట లచ్చవ్వ చూడు. దైవమా నేనేమో సేదు దైవమా నేనేమో సేదు ఆ ధనదాను
పోయా పైన వలుగుతున్నావు కర్రోడా.
రాజ కొడుకు ఏడాకులు ఇస్తారు తింటాడు రాజ కొడుకు, ఏడాకులు ఇస్తారు తింటాడు రాజ కొడుకు, ఏ పని చేయడు రాజ కొడుకు.
మెల్లగా మెల్లగా కూడా ఏ డాక్టర్ మెల్లగా
రాజ కొడుకు కందలు పెడుతున్నా కందప్పలు ఇస్తాడు, లేకపోతే భర్తనల్లా
అయ్యో నువ్వు మూసుకోతాడు కదా.
నీ మొగడికి ఒక్కడైతే మంచిగా
అయ్యా భర్తనల్లా తీసుకున్నది రామన్న రామయ్య. ఎట్లయితే గట్లా రాజు దగ్గర వెనక మంచిగానే మాట్లాడిందాన్ని కావాలి నేను.
గట్టిగా గట్టిగా మాట్లాడు.
గుమ్మడికి అంత బంగారం అయితే ఇంత ఉంటుంది గుమ్మడికి అంత. అయ్యా రాజు కట్ట ఉన్నది రామన్న రామయ్య. అన్ని నేనే చదువుకోవాలి. వాడు వాడు అటో రాజ కొడుకు అంటాడు, వెనక దిక్కు నేనే చూడాలా, బండి నేను నడపాలి అనుకున్నారు. వాడు డ్రైవర్ రాజ కొడుకు వాడు నడుపుతూ
అట్ట మచ్చగా మచ్చగా మరి
చూసుకోవాలి. రాజ కొడుకు వెనక దిక్కు నేనే చూడాలా, బండి నేను నడపాలి అంటాడు. అది కత్తి రూపేది కట్టరా రామన్న రామయ్య. అదిగో ఆ రాజుల కల్లా రామన్న రామయ్య. రాజుల కనుకనే కళ్ళ చూసినారు. అయ్యా దండము దయసు బావయ్యో ఓ చక్రవర్తి. అయ్యా దండము దండము దయసు బావయ్యో ఓ చక్రవర్తి. రాముడు రామ
వాడు వరదిక్కడే
గిట్ట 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 గిట్ట
బంగారం కాదు, పైన అయితే మాది.
బంగారం కాదు నీ వాక్యం ఒకటి వేళ నీళ్ళు పట్టుకొని ఇంటికి
పిలువ పిలువ.
అరే నీకన్నా మానవేదో ఎగురుతాడు కానీ కొట్టవురా. రాజకుమారి గారికి గట్లాడే కొట్టవా?
ఏమో కొంత చెడిపోతాయి.
ఏయ్, ఎవరమ్మా మీరు?
అయ్యా మేము అడ్లోళ్ళం.
అట్లా అడ్డవాళ్ళు.
చెప్పరా
ఓ లంచ కూడా పెత్తను పెత్తను నీదా చెప్పు.
చెప్పరా బాబా. ఈ లంచ కొడుకు పది రూపాయలు కమ్మిస్తే ఆరో పది రోజుల దాకా మనిషితోటి మాటే బంధు, ముచ్చటే బంధు. ఇవ ఇడిగిస్తే కడుతున్నారు రాజ.
లంచ కూడా అక్కడ చెప్పు.
ఇక ఫోన్ ఫోన్ లేపలేదు ఎందుకంటే కథ వాళ్ళని ఫోన్ లేపలేదు. నేను ఫోన్ చేస్తే అది సైలెంట్ పడ్డది అంటాను లంచ కొడుకు.
ఆ కొట్టకే
సైలెంట్ లేదు ఇంటికి పోయిన కథ వీళ్ళు అంటే అంటే వీళ్ళు లేదు మాకు ఎలా అన్నట్టు కదా. కథ వాళ్ళు ఏంటి అనుకుంటారా అంటే ఏంటో వినబడతారన్నా అట్లు
ఏ మంచిగా చెప్తారా సపడకు.
అయ్యా పుణ్యాలు
బరాబరే. ఏ బిడ్డ,
అయ్యా దండలయ్యా
ఈ కాకిని చేసి ఆ గోడ మీద పెట్టిండు. మరి ఎవరు చేసిండ్రురా?
మేమే మేమే
నువ్వా నువ్వే చేస్తావు.
వాళ్ళకేం చేస్తావు? వాళ్ళు ఇద్దరు పెడతారా? మీ ఇద్దరం కలిసి చేస్తున్నావు, నా మొగడు నేను కలిసి చేస్తున్నావు.
సరే బిడ్డ, నేను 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 నేనంటే ఇద్దరంటే నేను ఎందరికి ఇవ్వాలి? ఆ కాకిని లేపురు బిడ్డ, లేపిన వారికి బంగారం ఇస్తా.
అయ్యా కాకిని లేపురి కాకిని లేపురి కాకిని లేపిన వాళ్ళకే బంగారం ఇస్తారన్నాడు.
ప్రాణం పోయి.
లేకపోతే బిడ్డలార ప్రాణాల బతుకనీయనని బేదారి దెబ్బలు కొడతాను వడ్ల కమ్మరుల వడ్ల కమ్మరుల బేదారి దెబ్బలు కొడతాండే వడ్డోళ్ళు కమ్మరోళ్ళు రా. ఓ అంతా బొర్ర అటే ఓ అంతా బొర్ర అటే. కాకిని ఎవరు చేసిన కాకిని చేసినోడు కంటే గోడ మీద పెడితే కాకికి ప్రాణం పోసినోడు కాదా? ఇలా గుమ్మడికాయ అంటే బంగారం అంటే మేము ఆశపడచ్చినవురా. ఇలా గుమ్మడికాయ అంటే బంగారం అంటే మేము ఆశపడచ్చినాం కానీ భగవంత ఇన్ని దెబ్బలని చేస్తే మేము రాకపోతే అమ్మా. బిడ్డలారు ఎన్ని రోజులైనా మంచిదే కాకికి ప్రాణం పోసి లేపేదాకా మిమ్మల్ని ప్రాణాల బతకని అన్నాడు చక్రవర్తి రాజు. అయ్యా బేదారి దెబ్బలు కావాలి. అరే దెబ్బలల్లా కొట్టవా. చక్రవర్తి రాజు చూసినవా వడ్ల కమ్మరోల చూడు బేతారి దెబ్బలు కొడతాడు చక్రవర్తి రాజు. బేతారి దెబ్బలు కొడతాడు. ఆనాడు చూడు వడ్ల ఎల్లంబోతు కమ్మరి శివలింగు ఇద్దరు పిల్లగాళ్ళు ఏమనుకున్నారు, బర్ల గొడ్లు కొట్టుకొని ఈ వాడకత్తే అవి కుల బాంధవులు లేరు. బిడ్డలు.
మా కుల బాంధవులు అంటారే, అవో రాజు కంటి కూడా ఇది వాళ్ళ కాకిని పెట్టిల్లట. కాకిని పెడితే ఆ కాకికి ప్రాణం పోయలేదని వడ్లోళ్ళను కమ్మరోళ్ళని ఎంటు పెట్టి దెబ్బలు కొడతాడు అన్నారు. ఇద్దరు పిల్లగాళ్ళు అట్లా ఎల్లంపోతు కమ్మరి శివలింగ అనుకున్నారే, మేము ఏయబట్టి మా కుల బాంధవులు దెబ్బ కొడతానని దెబ్బ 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 ఇద్దరు పిల్లగాళ్ళు ఎక్కడికి వచ్చిండు? అవో చక్రవర్తి రాజు దగ్గరికి వచ్చి దండ పెట్టి, అయ్యా ఆ కాకిని ఎవరో చేయలే, ఆ కాకిని మేమే చేసినాం అన్నారు. వారి కాకిని మీరు చేసి నా కాకి ప్రాణం పోతే మిమ్మల్ని బక్కనిత్తా లేకపోతే అంటే నాయన ఆ కాకికి మీ ప్రాణం పోతాం కానీ మా కుల బాంధవులు నిడిచిపెట్టు అంటే ఈ వడ్లోళ్ళ కమ్మరోళ్ళ నిడిచిపెడితే బూడిదల వన్న కుక్కలు దులుపుకొని ఎట్టు ఉరుకుతాయో ఈ వడ్లోళ్ళు కమ్మరోళ్ళు అందరూ అట్లే వెళ్ళిపోతారు. అప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు పిలిచారే, అట్లా ఎల్లం పోతూ కమ్మరి శివలింగు కాకి ప్రాణం పోయవంటే ఇద్దరి పిల్లగాళ్ళు మాత్రం మరిసిపోయిలు కాదు. అయ్యో ఆకునూరు గూడె పోలకు చప్పట్లు కొట్టి అలవాటు లేదా? మీరు చప్పట్లు కొడితే మాకు ఇక్కడేమన్నా రూపాయలు రాస్తానే? మానవ జలమెత్తి భూమి మీద కత్తిన తెలిసి కొన్ని పాపాలు చేస్తాను, తెలియక ఎన్నో పాపాలు చేస్తాను. ఏ కథ కాడివేనా ఏ పురాణ కాడివేనా కొట్టు అన్నప్పుడు చప్పట్లు కొడితే మనం చేసిన పాపాలల్లో కొన్ని పాపాలు తొలగిపోతాయి. ఒకవేళ చప్పట్లు కొట్టపోతే కొట్టిన వాళ్ళ పాపాలు వచ్చి కొట్టనోళ్ళని పట్టుకుంటాయి. చేతులు ఉన్న వాళ్ళైతే కొట్టుది, చేతులు పడిపోయిన వాళ్ళు అయితే సప్పుడే కూకోరి. ఇద్దరి పిల్లగాళ్ళు మాత్రం మర్చిపోయిన కాదు. ఇద్దరి పిల్లగాళ్ళు ఇద్దరి పిల్లగాళ్ళు చూడు ఎప్పుడు మాత్రం మర్చిపోయిలు. ఇద్దరి పిల్లగాళ్ళు మాత్రం మర్చిపోయిలు. ఇద్దరి పిల్లగాళ్ళు చూడు ఎప్పుడు మాత్రం మర్చిపోయిలు. ఇద్దరి పిల్లగాళ్ళని బిడ్డలారా మీరు కాకిని లేకపోతే మిమ్మల్ని బతకనియనంటే ఓ అంటా పిల్లలు నా, ఓ అంటా పిల్లలు నా. ఇద్దరి పిల్లగాళ్ళు కనగంట పుట్టాడు కన్ను తీస్తాను. పంట ఎన్న పోతు కమ్మరి శివలింగ భగవంతా ఊకెరాల మేము మంత్రం నేర్చుకున్నాం. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి మంత్రమే నడమంత్రం అన్నారే. అవ మంత్రము నడమంత్రం అన్నారు. మంత్రం నేర్చుకొని భూమి మీద సుఖపడ్డ మానవుడు ఎవరన్నా ఉన్నారా? మేము ఊరికేనన్నా మంత్రం నేర్చుకొని ఊరికేనన్నా మేము కాకిని చేస్తున్నారా? వాళ్ళు అంటా వరుతున్నారా? బిడ్డలార రెండు రోజుల వరకు కాకి లేకపోతే మొద్దు మీద మీ తలలు పెట్టి మీ తలలు నరుకుతానన్నాడు చక్రవర్తి. ఒక్కరోజు కడతాను, రెండు రోజులు కడతాను. పిల్లగాళ్ళకు మంత్రవాది కత్తలు ఇద్దరు పిల్లగాళ్ళు అనుకున్నారే, ఇంకనన్నా మేము మంత్రం నేర్చుకున్నాంరా, మంత్రమే నడవంతరం, మంత్రాలు నేర్చుకొని సుఖపడ్డ మానవుడు ఉన్నాడా? ఏ మానవుడు భూమి మీద సుఖపడ్డ మానవుడు లేడు. కానీ ఎందుకు అని అంటే ఊకనన్నా ఈ మంత్రం నేర్చుకున్నాం, మంత్రం నడవంతరం అయిపోయాయి అని ఇద్దరి పిల్లగాళ్ళను చూడు మొద్దు మీద పెట్టి తలలు కొడతావు అన్నప్పుడు ఇద్దరి పిల్లగాళ్ళకు మాత్రం అది కత్తాం రావా. ఇంటికని వందల బొమ్మ కమ్మరింటికి ఆడిబిడ్డవే అమ్మ. కమ్మరింటికి ఆడిబిడ్డవే అమ్మ. అయ్యో కమ్మరింటికి ఆడిబిడ్డవే అమ్మ, నాగవాణి మనవరాలవే అమ్మ మాయమ్మ. ఇద్దరి పిల్లగాళ్ళు బల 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 మంత్రాలు చదువుతా అంటే అవో గానాలు చూడు కాకి ప్రాణం అంతుంది. ఓ అవో కాకికి ప్రాణం వచ్చి రెప్ప రెప్ప రెప్పలు కొట్టి కాకి లేచిపోతా ఉన్నా. కాకి లేచిపోయినప్పుడు చక్రవర్తి రాజు లేచి చూసిండు, బిడ్డలారా మీ దగ్గర ఇంత విలువిద్య ఉన్నది, కానీ బిడ్డలారా ఇలా నేను రాజ్యం వెళ్తానా, కానీ ఒక్క మాటరా, ఇంత మంచిగా లేచిపోయే కాకిని తయారు చేసిల్లు. బిడ్డలారా నాకు లేచిపోయే గుర్రాన్ని వేయరు నాయనా, లేచిపోయే గుర్రాన్ని ఎత్తే మీకు గుమ్మడికాయ అంత బంగారం ఇస్తామంటే నాయన గుర్రాన్ని చేస్తాం, కానీ ఆ గుర్రానికి కొన్ని సీదులు పడతాయి అన్నారు. కానీ ఏం సీదులు అంటే ఏడు పుట్ల చెక్క, మూడు పుట్ల లక్క, ఏడు పుట్ల ఉక్కు, ఇవన్నీ తెచ్చిస్తే కాకిని చేస్తామయ్యా అన్నారు. సరే బిడ్డలారా అని అవో సరుకు సామాన్ ఇస్తే ఇద్దరి పిల్లగాళ్ళు చూడు ఎక్కడికి వచ్చిండు, అట్లా ఎల్లంబోతు కమ్మరి శివలింగు. ఇద్దరి పిల్లగాళ్ళు ఎక్కడికి వచ్చిండు, అవో ఒక నర్రటడికి వచ్చి కన్నె పిల్ల కాటములకు వచ్చింది ఇద్దరి పిల్లగాళ్ళు. ఇద్దరి పిల్లగాళ్ళు చూడు కన్నె పిల్ల కాటములకు వచ్చి విడంబరం వంటి ఒంటి మీద బట్టలు లేకుండా బల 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 మంత్రాలు చదువుకుంటా లక్కతోటి ఉక్కుతోటి చెక్కతోటి నవ కిల్ల గుర్రం గుర్రం చేస్తా ఉన్నారు.
ఇద్దరి పిల్లగాళ్ళు చూడు నవాకిల్ల గుర్రం వేసినారు. ఆ చెక్కకు లక్క దాపకం వేసుకుంటా ఉక్కు కరగ తీసుకుంటా ఉక్కు పోసుకుంటా నవాకిల్ల గుర్రం వేసిల్లు. నవాకిల్ల గుర్రం అంటే తొమ్మిది పీసల గుర్రం. ఆ గుర్రాన్ని వేసి ఇద్దరి పిల్లగాళ్ళు చూసినవా? ఆ గుర్రం చేసినప్పుడు ఈ కడుపు లోపట ఒక పక్క శారదాంబ బొమ్మ, ఒక పక్క భారతాంబ బొమ్మ. శారదాంబ భారతాంబ ఇద్దరు వేపుచ్చట. శారదాంబ భారతమ్మ రెండు బొమ్మలు వేసి ఇగో ఇట్లా చెక్కడికి మాత్రం అనగా నడవ ఇటొక బొమ్మ ఇటొక బొమ్మ పెట్టి మళ్ళా దాని మీదకి వెళ్ళి చెక్క పెట్టి కనబడకుండా దాపకం చేసిల్లు. దాపకం చేసి అగో నవాకిల్ల గుర్రం వేసిల్లు. గుర్రాన్ని వేసిన ఇద్దరు పిల్లగాళ్ళు అనుకున్నారు, అట్లా ఎల్లంబోతు కమ్మర్షి వలింగు వారి మనం ఇంత మంచి గుర్రాన్ని చేసినాం, మరి గుర్రం ఎట్లా పోతుందో మనకి ఎట్లా తెలుస్తుంది?